This is me, Vin Ageswala of Welfare Society General General and the Secretary General. of the organization. I thank very much for the donation towards the COVID relief program by the Hindustan Unilever Limited. I thank you very much for the corporate. And uh, today we are going to distribute uh, COVID relief kits to 200 beneficiaries at Madhra peta, that is Rajmundry Rural so all these beneficiaries are affected by covid. so uh, they are malnourished at the same time malnourished. women and children they are going to provide. these uh, fits to the uh, covid-19 relief. So uh, our uh, project uh, manager my name is Raju. working as a project coordinator of uh, this relief program. दिस प्रोग्राम इम्प्लीमेंटेड बाई जन कल्याण वेलफेयर सोसायटी एंड सपोर्टेड बाई एच यू एल हिंदुस्तान यूनियन लेबर प्राइवेट लिमिटेड इंडिया वी आर प्रोवाइडिंग ड्रई रेशन किट्स फॉर मॉल न्यूट्रेज चिल्ड्रन टू हंड्रेड चिल्ड्रन इन दिस एरिया एंड टोटली वी आर प्रोवाइडिंग थ्री थाउजेंड टू हंड्रेड चिल्ड्रन एंड ऑनरेबल वुमेन एंड एच आई वी इन्फेक्टेड चिल्ड्रन ऑफ टेन टारगेटेड एरिया నౌ నౌ వీఆర్ డిస్ట్రిబ్యూటింగ్ టూ హండ్రెడ్ డ్రై రైస్ అండ్ న్యూట్రిషనల్ కిట్స్ ఫార్ మేదర్పేట ఏరియా టుడే అండ్ వీ హ టార్గెటెడ్ టెన్ ఏరియాస్ ఆఫ్ రాజమండ్రి రూరల్ అండ్ అర్బన్ సచ్ యాజ్ నామవరం ఏ బ్లాక్ నామవరం బి బ్లాక్ అండ్ ఎర్రవరం ఎర్రకొండ ధవళేశ్వరం ఎర్రకొండ అండ్ మేదర్పేట చచ్చిపేట అండ్ పాలమూరు కాతేరు అండ్ ఇండస్ట్రియల్ కాలనీ మల్లైపేట అండ్ బాంబే కాలనీ ఆదర్శ నగర్ దీస్ టెన్ టార్గెటెడ్ ఏరియాస్ వీఆర్ డిస్ట్రిబ్యూటింగ్ డ్రై రేషన్ కిట్స్ టూ థౌజండ్ మాల్ న్యూట్రైజెడ్ చిల్డ్రన్ అండ్ సిక్స్ హండ్రెడ్ వనరబుల్ ఉమెన్ అండ్ సిక్స్ హండ్రెడ్ హెచ్ఐ ఇన్ఫెక్టెడ్ చిల్డ్రన్ దిస్ ఈ ది ది టోటల్లీ సపోర్టెడ్ బై హెచ్ూఎల్ హిందుస్థాన్ యూని లీబర్ ప్రైవేట్ లిమిటెడ్ ఐ వెరీ థ్యాంక్ To HEL for providing this great opportunity uh, in this COVID epidemic situation, uh, and also uh, this is my honor and proud uh, to be a part of this project, uh, and uh, uh, I thank you very much for HEL uh, on behalf of. Uh, టోటల్ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ బెనిఫిషరీస్ అండ్ ఆల్సో జన కళ్యాణ్ వెల్ఫేర్ సొసైటీ అండ్ మై సెల్ఫ్ థ్యాంక్ యూ టు హెచ్ఎన్ కోవిడ్ సందర్భంగా చాలామంది పేదలు ఉద్యోగాలు పోవడం వాళ్ళ మిత్రులను కోల్పోవడం పోషకాహార లేని ఇలాంటి ఇబ్బందులతో చాలామంది బాధపడుతూ ఉన్నారు ఆ ఉద్దేశంతో మా జన కళ్యాణ్ వెల్ఫేర్ సొసైటీ హిందుస్థాన్ బీజీ లెవర్ లిమిటెడ్ అని ఈ అన్నపూర్ణ అంటే గోధుమ పిండి తయారు చేస్తారు అదే కాకుండా చాలా ఇతర చాలా ఉన్నాయి వీరికి వారి సహకారంతో ఈ ప్రోగ్రాము చేస్తూ ఉన్నాం ఈ పోషకాహార కిట్లని మూడు వేల ఎనిమిది రాజమండ్రిలో మూడు వేల నుంచి ఇవ్వాలని సంకల్పించారు సందర్భంగా పిల్లలకి ముఖ్యంగా పిల్లలకి న్యూట్రిషన్ ఉండడం లేదు వారికి అందాలని కార్యక్రమం చేపట్టాం మీరు అందరూ ఉపయోగించుకొని అంటే మా టీచర్ గారికి ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నారా అంటే తీసుకున్నాం